అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలోని ఐకేపీ వివోఏ ఉద్యోగాలకు సంబంధించి సార్, గత 18 సంవత్సరాలుగా వాళ్ళు ఉద్యోగాలు చేస్తారు సార్. మన గ్రామ మహిళా సంఘాలను బలోపేతం చేయడం కోసము, సమన్వయం చేయడం కోసం. కానీ వాళ్ళకి ఇస్తున్నటువంటి కనీస వేతనం 3,900 మాత్రమే. కాబట్టి పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువులు, జీవన ప్రమాణాలకు అనుగుణంగా వారు అడుగుతున్నది వివోఏలు మరి 26,000 రూపాయలు నెలవారీ జీతంగా ఇవ్వాలని, అదేవిధంగా సెర్పు ఉద్యోగులుగా గుర్తించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతా ఉన్నారు. మరి గ్రామాలలో మహిళా సంఘాలను బలోపేతం చేస్తూ ఆర్థికంగా, సామాజికంగా మహిళలు ముందుకు రావడం కోసం మరి వివోఏలు మరి ఎంతో కృషి చేస్తున్న సందర్భంగా వారికి ఖచ్చితంగా ప్రభుత్వము ఉద్యోగ భద్రత, అదేవిధంగా మరి జీవిత బీమా, మరి కనీస వేతనాలు పెంచాలని కోరుకుంటా ఉన్నాం సార్. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఉద్యోగులు కూడా, ఇది కూడా మా దయన్న రాష్ట్ర మంత్రి వారిలదే అవార్డులు అనేకం వస్తున్నాయి, గ్రామాలలో పనిచేస్తున్నారని. కానీ వాళ్ళ కష్టాలు మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది సార్. దాదాపుగా నెల రోజుల నుంచి వాళ్ళు ధర్నాలు, దీక్షలు చేస్తున్నారు. వారి సమస్యను చర్చించి వాళ్ళకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం సార్.
మినిస్టర్ గారు
ఇప్పుడు విఏఓలది ఏ రాష్ట్రం లేని తిరిగా మనం ఇస్తున్నాం.
నోట్ చేసుకుని చెప్పండి.
అది కూడా నోట్ చేసుకున్నా, ఇది కూడా నోట్ చేసుకున్నాం.
అంజయ్య గారు.